హాయ్ అండి. ఈ వినాయక చవితికి మీరేం ప్రసాదాలు చేశారు? ఈ సంవత్సరం వినాయక చవితి శ్రీకాకుళంలో ఉంటున్న అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే జరుపుకున్నాం. వినాయక చవితి అనగానే పిల్లలు పెద్దలు అందరూ ఎంత హడావిడిగా సంతోషంగా సరదాగా చేసుకుంటాం కదండి. అమ్మ వాళ్ళకైతే పప్పుండలు ప్రసాదంగా పెడతారు. బెల్లంతో చేసిన పప్పుండలను చేస్తారు. మేము కూడాను బెల్లంతో చేసిన పప్పుండల్ని ప్రసాదంగా పెడతాము.
మేము
మా చిన్న మేనకోడలు తరణిక ఉండల్ని చుడుతుంది. మిగతా పండుగలకైతే పిల్లలు సాయం చేస్తారు చేయకపోతారు, కానీ వినాయక చవితి వచ్చేసరికి మాత్రం చక్కగా నేనంటే నేను అంటూ సాయం చేస్తుంటారు కదా. ఉండ్రాళ్ళు చేయటం దగ్గర నుంచి పాలవెల్లి కట్టడం వరకు ఇరవై ఒక్క రకాల పత్రి తీసుకురావడంలోనూ పిల్లలు భలేగా సాయం చేస్తుంటారు కదా. పల్లెటూరులో అయితే రకరకాల పత్రిలు అయితే దొరుకుతాయి, కానీ పట్టణాల్లో మాత్రం ఏం దొరికితే ఇంకా అవే కొనుక్కోవాలి కదండి. ఇక ప్రసాదం అనగానే ముందుగా గుర్తొచ్చేది శనగలు. ఓ పక్క దేవుడి పూజకి కావాల్సినవన్నీ అమరుస్తూ మరో పక్క ప్రసాదం వంట అయితే చేస్తున్నాం. అన్నం ముందుగా వండేసి అందులో కొద్దిగా అన్నం తీసి మిగతాదంతా పులిహోర కలిపాము. అన్నట్లు పులిహోర అంటే ప్రసాదం. అమ్మవారి పూజకైనా ఏ పూజకైనా ప్రసాదం అనగానే ముందుగా గుర్తొచ్చేది పులిహోర. కానీ కొందరైతే ఈ మధ్యన అయితే దాన్ని ఒక వేరే అర్థంలోని తప్పు అర్థంలోనైతే వాడుతున్నారు. అది వింటుంటే మాత్రం చాలా బాధగా ఉంటుంది. మీరు కూడా వినే ఉంటారు కదా, పులిహోర కలపడం అంటే వేరే అర్థంలో అయితే వాడుతున్నారు. మన చిన్నప్పుడైతే వినాయక చవితి అయితే చాలా చాలా బాగా జరుపుకునే వాళ్ళం కదండి. మనం చదువుకున్న బడిలో అయితే ముందు నుండే బడంతా శుభ్రం చేసి ముగ్గులు అవి వేసి రంగురంగుల కాగితాల తోరణాలు కట్టి వినాయక చవితి ఉదయాన్నే తలస్నానం చేసి ఉతికిన బట్టలు కట్టుకుని లేదంటే కొత్త బట్టలు వేసుకుని బడికి వచ్చేసేవాళ్ళం కదండి. బడిలో మన గురువులు దగ్గరుండి వినాయక పూజ అయితే చేయించేవారు. నేను చిన్నప్పుడు హిరమండలం అనే ఊర్లో టూ ఇయర్స్ అయితే చదువుకున్నప్పుడు అక్కడ మాత్రం ఖచ్చితంగాను వినాయకుడి దగ్గర ఓ ముగ్గురు నలుగురు విద్యార్థులను నిలబెట్టి పూజ చేయించేవారు. అందులో నేను మాత్రం ఖచ్చితంగా ఉండేదాన్ని. Ramesh Raju sir, Krupakar sir, Prakashrao sir వీళ్ళందరూ అయితే చాలా బాగా పాఠాలు చెప్పేవారు. మన చిన్నప్పుడు చదువుకున్న జ్ఞాపకాలు అయితే బాగా ఉంటాయి కదండి, మంచిగా ఉంటాయి. ఎవరికైనా బాల్యం అనేది ఒక మధుర స్మృతి. చాలా మందికి, ఎక్కడో ఏ కొద్ది మందికో కొన్ని ఇబ్బందులున్నా కానీ చాలా మందికి చిన్నతనం అంటే చిన్ననాటి విషయాలు నిన్ను చాలా బాగా గుర్తుంటాయి. పప్పుండలు కాస్త చిక్కబడ్డానికి అన్నట్లుగా బియ్యం పిండిలో నీళ్లు కలిపి దారలా పెట్టి మళ్ళీ కలిపి కాసేపు ఉంచితే చిక్కబడిపోతుంది. వేడి మీద పలచగా ఉన్నా చల్లబడితే చిక్కబడిపోతుంది. ఇక ఇదైతే పుల్లగూర, కొంతమంది కలగాయ కూర అని కూడా అంటారు. అన్ని రకాల కూరగాయ ముక్కలు వేసి అందులో కొద్దిగా బెల్లం, చింతపండు, ఉప్పు, కారం, పసుపు వేసి వండితే ఇది కూర చాలా బాగుంటుంది. ఈ కూర అయితే నాకు చాలా చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టమేనా? కామెంట్ సెక్షన్ లో చెప్పండి. వేసే ఎర్ర దుంపలు కానీ సారకంద లాంటి దుంపలు చాలా బాగుంటాయి. ఇక మా పెద్ద మేనకోడలు కుందనిక దేవుడి దగ్గర పూజకైతే అన్నిన్నూ సిద్ధం చేస్తుంది. భగవంతుడు చూసేది ఎంత భక్తిగా ఆయన్ని తలుచుకుంటూ మనం పూజ చేస్తున్నామనేది కానీ ఎంతగా డెకరేషన్స్ చేశారు, ఆర్భాటాలు చేశారు అనేది కాదు కదండి.
ఇప్పటికీ చాలా ఇళ్లలో అయితే శాస్త్ర ప్రకారం వాళ్ళ ఇంట్లో పూర్వీకులు ఏ రకంగా జరిపారో ఆ పద్ధతిలోనే అలా కొనసాగిస్తున్నారు. కానీ ఈ మధ్య కొన్ని మండపాల్లో అయితే మాత్రం శృతి మించిపోతున్నారు అనుకోవచ్చు కదా ఒక విధంగా అయితే. లేటెస్ట్ సినిమా పాటలు పెట్టడం, వాటికి డాన్సులు చేయటం, డీజే పాటలు, వాటి గురించి గొడవలు, ఇలా రకరకాలుగా అయితే ఉంది కదా. అలాగే లేటెస్ట్ గా వచ్చిన సినిమాలు రూపంలో ఉన్న వినాయకుడి విగ్రహాలను కూడా పెడుతున్నారు. ఇవన్నీ చూస్తుంటే మీకేమనిపిస్తుందండి? భక్తి తక్కువ, ఆర్భాటాలు ఎక్కువ, ప్రచారాలు ఎక్కువ అన్నట్లుగా ఉంటుంది కదా. మారుతున్న కాలంతో పాటు మనం కూడా మారాలి, కానీ ఇలాంటి విషయాల్లో మాత్రం కాదు కదండి.
ఆలయం పాద్యం సమర్పయామి.
అమ్మ వాళ్ళ పక్కింట్లో అయితే ఒక పెద్ద జామ చెట్టు ఉంది. దానిపైన ఒక చిలుక అయితే వాలి ఎలా సందడి చేస్తుంది చూడండి. కొందరికైతే చిలుకల్ని, పక్షుల్ని పెంచుకునే అలవాటైతే ఉంటుంది కదండి. మీరు కూడాను పక్షుల్ని పెంచుకుంటుంటారా? చిలుకలకి మాటలు కూడాను నేర్పిస్తుంటారు కదా. మన ఇంట్లో తాత ముత్తాతల నుండి వస్తున్న పద్ధతులను, సంప్రదాయాలను పాటించాలి. అప్పుడే మన పిల్లలకు కూడాను తెలుస్తుంది కదండి. వాళ్ళు అలాగన్ను ఫాలో అవుతూ ఉంటే వాళ్ళ పిల్లలకి అలాగన్ను మన ఇంటి విషయాలు అయితే కొనసాగుతూ ఉంటాయి. అప్పటి విషయాలు అయితే కొన్ని అయితే ఇప్పటికీ పాటించడం కుదరదు. ఎందుకంటే ఇప్పుడు అందరూ పట్టణాల్లో, నగరాల్లో ఉంటున్నారు కాబట్టి కొన్ని దొరకవు, కొన్ని పాటించలేము. కానీ వీలైనంత మాత్రం పాటించాలి కదండి. వినాయక చవితి అయిన దగ్గర నుండి వీడియో పెడదామని అనుకుంటే ఇంకా అలాగన్నో అయిపోతుందని టైం అంతా. ఇంతకీ వినాయక చవితి మీరు ఎలా చేసుకున్నారండి? చాలా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to our channel. మీరందరూ ఎప్పుడు బాగుండాలి.